ఇంత ఘోరంగా పడిపోయాయి.
అదే అన్ని పనులు చేశాను. మీ అమ్మాయిని తీసుకురావడానికి వెళ్తున్నాను. కొద్దిగా లేట్ అయింది, వెళ్తాను. భోజనం కూడా తీసుకొచ్చేస్తాను. మేము బయటే భోంచేస్తాం.
నీ మర్యాదలు చాలా అవసరం లేదు. పొద్దున్నే నీ మొహం చూశాను చూడు, ఏడ్చినట్టే ఉంటది. నా ప్రాపర్టీని బిజినెస్ చూసేగా నా కూతుర్ని వల్ల వేసుకున్నావు. నా కూతుర్ని వదిలేసి వెళ్ళడానికి నీకెంత డబ్బు కావాలో చెప్పు. నువ్వెంత అడిగితే అంత ఇస్తాను.
నేను
నువ్వు నన్ను పికప్ చేసుకోలేకపోయావా? నీకున్నది ఇదొక్క పనే, ఇది కూడా చేయలేవా నువ్వు?
అక్క, ఇదిగో ఉన్నాడు కదా నీ మొగుడు, ఈ మధ్య చాలా ఓవర్ చేస్తున్నాడు. ఆ అమ్మతో ఏం చెప్పాడో తెలుసా? ఉన్న ప్రాపర్టీస్ ఇంకో బిజినెస్ అంతా తనదంట.
వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నీకోసం కాఫీ తీసుకొస్తాను.
ఇలా చూడు, నాకు కాఫీ ఏమొద్దు, నాకు డివోర్స్ కావాలి.
చూడు బాబు, నన్ను క్షమించు. నువ్వు ఇంటికి తిరిగి వచ్చేసేయ్. మన ఆల్బర్ట్ ఇండస్ట్రీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది. ఈ సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ కొడుకు నువ్వు. చూడు బాబు, నన్ను క్షమించు. నువ్వు ఇంటికి తిరిగి వచ్చేసేయ్. మన ఆల్బర్ట్ ఇండస్ట్రీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది. ఈ సిటీలో టాప్ బిజినెస్ మ్యాన్ కొడుకు నువ్వు.
మనం ఈ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందాం. కాఫీ తాగి రెస్ట్ తీసుకో ఆఫీస్లో పని ఎక్కువై టైర్డ్ అయి ఉంటావు.
చూసారా చూసారా అక్క, వీడిక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడు అనుకుంటా. సుఖంగా బతికాడు కదా, అందుకే వెళ్ళడానికి మనసు రాదు.
ఒకప్పుడు ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉండేది. నాన్ని ప్రశాంతం చెడగొట్టడం కోసం ఇతన్ని నాకు అంటగట్టాడు.
నాన్న మీద ఎందుకు నింద మోపుతున్నావు? మీరిద్దరు ఒప్పుకుని కదా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నప్పుడు ఇదంతా ఆలోచించలేదు, వాడు మన స్టాండర్డ్ కి సరిపోతాడా లేదా అని. వీడి గురించి అసలు మనకేం తెలియదు కదా.
అస్తమానం నాన్న ఎందుకు కాల్ చేస్తున్నారు? హలో హలో
బాబు, నువ్వు వెంటనే తిరిగి వచ్చేసేయ్. Albert industry top most position లో ఉండాలి అంటే నీ సహాయం ఎంతో అవసరం ఉంది.
వావ్ డాడ్ వావ్ మీరు ఆల్బర్ట్ ఇండస్ట్రీ గురించి ఇప్పుడే ఆలోచిస్తున్నారా? అందుకే కదా ఇప్పుడు నా మీద ప్రేమ వచ్చింది.
మీ అమ్మకు కూడా ఇదే కోరిక ఉండేది, మన ఆల్బర్ట్ ఇండస్ట్రీస్ టాప్ మోస్ట్ పొజిషన్లో ఉండాలి అని.
అలాగా? ఆవిడ నాకు తల్లి కాదు, ఆవిడ కల నా కల కాదు. విషయం ఏంటంటే నేను ఎక్కడున్నానో అక్కడే సంతోషంగా ఉన్నాను. ఇక్కడున్న వాళ్ళకి నేనంటే ఇష్టం.
బాబు, మన ఇల్లు మన వాళ్ళు ఎప్పుడు నీతోనే ఉంటారు.
ఇక్కడున్న వాళ్ళు కూడా నా కుటుంబమే డాడ్.
రేపు నేను ఎక్కడ కలవాలో ఏంటో నీకు వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాను.
నేను తిరిగి రాను డాడ్.
నేను మాట్లాడింది ఏదైనా మా ఆవిడ వినంటుందా?
విన్సెంట్, ఇంటి తిండి తిని తిని నీ బుర్రే ఉన్న పాడైపోయిందా ఏంటి? ఇలా చల్లారిపోయిన కాఫీ తీసుకొచ్చి నాకు ఇచ్చావు. మీ అమ్మండుంటే నీకన్నీ నేర్పించుండేది
షెరిన్, ఇలా చూడు, నేను నిన్ను బాగా ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు మా అమ్మ గురించి ఇలా మాట్లాడకూడదు. నన్ను క్షమించు, నేను నీకు ఇంకో కాఫీ తీసుకొస్తాను.
ఆడమ్, షరీనాక విన్సెంట్ కి డైవర్స్ ఇస్తారో లేదో తెలియడం లేదు. ఈ విషయంలో మనిద్దరం ఏదో ఒకటి చేసే తీరాలి.
చూడు my dear ఇప్పుడున్న ప్రాపర్టీస్ అన్ని మీ అమ్మ పేరు మీదే ఉన్నాయని చెప్పావుగా. ఆమెను బుట్టలో వేసుకో, అంతా మనదైపోతుంది.
అయితే నీ దగ్గర ఏదో ఒక ప్లాన్ ఉన్నట్టుంది.
ఈ ఆల్బర్ట్ ఇండస్ట్రీస్ లాస్ లో ఉందేంటి? ఇన్వెస్టర్స్ ఎవరు బ్యాక్అవుట్ అవ్వకుండా ఉండాలి.
మామ్, నేను రెండు రోజులకు ముందు ఆల్బర్ట్ ఇండస్ట్రీకి మెయిల్ చేశాను, కానీ వాళ్ళు నా మెయిల్కి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు.
అరే, నువ్వు ఎందుకు టెన్షన్ గా ఉన్నావు? నన్ను ఏమైనా హెల్ప్ చేయమంటావా?
మా బిజినెస్ లో జోక్యం చేసుకోకు నువ్వు. నీకు అప్పగించిన పనే సవ్యంగా చేయడం చేత కాదు నీకు.
ఆల్బర్ట్ ఇండస్ట్రీస్ నేను ఏమైనా చెయ్యాలి.
నాకెప్పుడో తెలుసు బాబు, నువ్వు కాల్ చేస్తావని.
డాడ్, ఇలా చూడండి, రేపు ఉదయం మీ ఆఫీస్లో మన ఇద్దరం కలుద్దాం.
హలో
బేబీ డాల్, లేగు, ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయాలి కదా. ఆఫీస్కి వెళ్ళి కంపెనీ సీక్రెట్స్ మొత్తం తెలుసుకో.
ఆడమ్, మనం అక్కతో ఏదైనా గేమ్ ప్లే చేసి విన్సెంట్ ని చెడ్డవాళ్ళ చూపించొచ్చు కదా. దానివల్ల వాళ్ళకి డివోర్స్ వచ్చేస్తుంది, మన ప్లాన్ ఎగ్జిక్యూట్ అవుతుంది.
మ్మ్, కానీ అప్పుడు కూడా సగం ప్రాపర్టీ కూడా మీ అక్కే అవుతుంది. షరీని మన దారికి అడ్డు తొలగించాలి.
మ్మ్, ఓకే. అక్క ఇంకా ఆఫీస్కి వెళ్ళుండదు, నేను రెడీ అయ్యి వెళ్తాను.
ఓకే.
సరే, ఉంటాను.
నేను ఆల్బర్ట్ ఇండస్ట్రీ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. మీరు కూడా నాన్న కాంటాక్ట్ హిస్టరీని ట్రై చేసి చూడండి.
మీ నాన్నగారు చనిపోయాక నాకు అసలు ధైర్యం చాలటం లేదు ఆ వార్డ్రోబ్ తెరవడానికి.
మీరే ఇలా అంటే ఎలా? మీరు ఒక బిజినెస్ ఉమెన్ కదా. మనం ఆల్బర్ట్ ఇండస్ట్రీతో డీల్ పెట్టుకోవాలంటే మనం వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి ఏదో ఒక దారి వెతకాలి కదా.
ఇంట్లో అన్ని పనులు అయిపోయాయి, నిన్ను ఆఫీస్లో డ్రాప్ చేయమంటావా?
అక్క, మీకు హెల్ప్ చేయడానికి నేను ఆఫీస్కి వద్దాం అనుకుంటున్నాను. నేను మీతో పాటు ఆఫీస్కి రానా?
వద్దు.
ఒకవేళ దీనికి మన ప్లాన్ గురించి తెలిసిపోయిందా ఏంటి?
ఇప్పుడు వద్దు క్యాథరిన్, ఆల్బర్ట్ ఇండస్ట్రీస్కి డౌన్ఫాల్ రాబోతుంది.
నేను రావడం వల్ల ఏదైనా మారిపోతుందా ఏంటి? నేను అది చూసి చాలా ఎంజాయ్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు కంపెనీకి రావడం సరైన సమయం కాదని నాకు అనిపిస్తుంది. ఇది మనకు మంచి సందర్భం ఫస్ట్ పొజిషన్కి రావడానికి.
కానీ అక్క.